Schedule అనేది వేయడం జరుగుతుంది. వాళ్ళ ఆ షెడ్యూల్ని పొలిటికల్ పార్టీస్కి కూడా తెలియజేయడం జరుగుతుంది. పొలిటికల్ పార్టీస్ ఆ షెడ్యూల్ మేరకు వాళ్ళ ఏజెంట్స్ని కూడా పంపించుకోవచ్చు. వాళ్ళ సమక్షంలోనే ఇంటింటికి ఓటింగ్ వాళ్ళు వెళ్ళి ఎంతమందికి ఓటు వేయాలన్నది వాళ్ళు నిర్ణయించుకోవచ్చు. సో హోమ్ ఓటింగ్ అనేది 7వ తారీఖు మనం డేట్ ఇవ్వడం జరిగింది. ఈ 6 మందికి మనకు మన కాన్స్టిట్యున్సీకి సంబంధించి 6గురు ఎవరు వచ్చారో వాళ్ళందరినీ కూడా ఆ రోజు స్పెషల్ టీం వేసి వాళ్ళందరినీ కూడా హోమ్ ఓటింగ్ అనేది తీసుకోవడం జరుగుతుందండి. సో వీటికి సంబంధించి మనకి జనరల్గా ఇప్పుడు మీకు తెలిసిందే, నామినేషన్స్ అయిపోయాక మనకి టోటల్గా 9 ఫైనల్గా ఒకరు విత్డ్రా అయిపోయారు. టోటల్గా మనకి ఇప్పుడు 8 క్యాండిడేట్లు పోటీ పడుతున్నారు. అందులో 8లో ఇద్దరు ఇండిపెండెంట్ క్యాండిడేట్స్, ఇద్దరేమో recognised unrecognised registered political party, అంటే రిజిస్టర్డ్ అన్రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీకి సంబంధించి ఇద్దరు క్యాండిడేట్స్ ఉన్నారు. అలాగే నలుగురు national and state recognised political parties నుంచి నలుగురు సభ్యులు ఉన్నారు. సో వీళ్ళందరూ కూడా ఎవరైతే నామినేట్ అయిన వాళ్ళు ఉన్నారో ప్రతిదీ కూడా, అంటే మనం ఈ ప్రొసీజర్స్ ఏవేవైతే చేస్తున్నామో, పోలింగ్ స్టేషన్ యొక్క వివరాలు, అలాగే మనకి ఇప్పుడు ర్యాండమైజేషన్ జరిగిన బియూలు, సియు, అలాగే మనకి ఓటర్ లిస్టులు ఏవైతే రెడీ అయిపోయాయో 26th తర్వాత ఆ ఓటర్ లిస్ట్ యొక్క కాపీలు కూడా ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు రికగ్నైజ్డ్ స్టేట్ అండ్ నేషనల్ పార్టీస్కి ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. వాటన్నిటికీ కూడా అక్నాలెడ్జ్మెంట్స్ తీసుకోవడం జరిగింది. రేపు కమిషనింగ్ ప్రారంభం అవుతుంది కాబట్టి రేపటి నుంచి 6వ తారీఖు వరకు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా పొలిటికల్ పార్టీస్కి చెప్పి వాళ్ళందరూ కూడా యాక్టివ్గా కమిషనింగ్లో పాల్గొనేలాగా ఆ ప్రొసీజర్ అంతా కూడా ఎంత ట్రాన్స్పరెంట్గా ఉందో అదంతా కూడా వాళ్ళందరికీ తెలియజేసే విధంగా we are ensuring that everything takes place in a very smooth and transparent manner. So ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా we are ensuring that everything takes place as per procedure అండి. సో అదే we just wanted to tell. పక్క జిల్లా వాళ్ళకి ఫెసిలిటేషన్ అనేది జేఎన్టీయూలో ఏర్పాటు చేయడం జరుగుతుంది డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు. సో ఇవి మనకి మేజర్ పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటీస్ అండి. అలాగే 8వ తారీఖు ఎసెన్షియల్ సర్వీసెస్, అంటే ఎవరైతే essential services fire department, police department, other department ఎవరెవరైతే ఎన్నికల డ్యూటీలో ఉంటారో ఆ వాళ్ళందరికీ కూడా 8వ తారీఖు ఇస్తారు. అలాగే హోమ్ ఓటింగ్కి సంబంధించి ఈసారి ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు 18వ తారీఖుకి, అంటే మనకి ఎప్పుడైతే నోటిఫికేషన్ వచ్చిందో 18వ తారీఖు నుంచి 5 రోజుల్లోపు వాళ్ళు దరఖాస్తు పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఆ 5వ తారీఖు, ఆ 18 నుంచి 22వ తారీఖు లోపు బిఎల్ఓలు అందరూ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి సీనియర్ సిటిజన్స్ అంటే 85 ఏళ్ళు దాటిన వాళ్ళు, అలాగే పీడబ్ల్యూడి ఓటర్స్ అంటే 40% కన్నా ఎక్కువ డిజబిలిటీ ఉన్న వాళ్ళు ఎవరైతే మార్క్ అయి ఉంటారో, అంటే మన ఓటర్ లిస్ట్ ప్రకారం ఓటర్ జాబితాలో పీడబ్ల్యూడి మార్క్ అయి ఉంటారో వాళ్ళందరికీ కూడా ఇంటింటికి బిఎల్ఓస్ వెళ్ళి వాళ్ళకి హోమ్ ఓటింగ్ కావాలా లేదా అనేది తెలుసుకోవడం జరిగింది. ఆ మేరకు మనకి ఇప్పటిదాకా బొబ్బిలి కాన్స్టిట్యున్సీకి సంబంధించి 6గురు, అంటే ఇద్దరు సీనియర్ సిటిజన్లు 85+ వాళ్ళు, అలాగే నలుగురు పీడబ్ల్యూడీలు వాళ్ళు హోమ్ ఓటింగ్ సౌకర్యాన్ని వినియోగించుకోవడానికి వాళ్ళు అంగీకరించారు. సో వాళ్ళకు కూడా 7వ తారీఖు అంటే మే 7వ తారీఖున వాళ్ళకి హోమ్ ఓటింగ్ ఫస్ట్ విజిట్ అనేది వాళ్ళ ఇంటికే మొత్తం పోలింగ్ స్టాఫ్ వాళ్ళందరినీ ట్రైన్ చేసి ఒక పీఓ, ఒక ఓపీఓ, ఒక మైక్రో అబ్జర్వరు, అలాగే ఒక పోలీసు సెక్టర్ ఆఫీసరు, బిఎల్ఓ వీళ్ళందరితో పాటు ఒక వీడియోగ్రాఫర్ ఓట్లు వేసుకోవచ్చు. అలాగే బయట డిస్ట్రిక్ట్స్ వాళ్ళకు కూడా అంటే శ్రీకాకుళం కానీ, మన్యం కానీ, చిత్తూరు, ఆల్ ఓవర్ మన ఏపీలో డిఫరెంట్ డిస్ట్రిక్ట్స్లో పనిచేసే వాళ్ళకు కూడా వాళ్ళ ఓటు అంటే వాళ్ళు కానీ అక్కడ స్వస్థలం అయ్యి ఉండి ఇక్కడ పనిచేయడం జరిగితే వాళ్ళందరికీ కూడా ఆ అయిపోయిన తర్వాత మనకు 5th, 6th, 7th మూడు తేదీల్లో పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటీ అంటే ఆల్రెడీ ఎవరైతే ఇప్పుడు పీఓలు, ఏపీఓలు, ఓపీఓలుగా ఎవరికైతే ఆర్డర్స్ ఇచ్చారో వాళ్ళందరికీ కూడా పోస్టల్ బ్యాలెట్ ఫెసిలిటేషన్ సెంటర్ అనేది వేణుగోపాల మున్సిపల్ హై స్కూల్ గొల్లపల్లిలో మనము ఫెసిలిటేషన్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. సో ఆ ఫెసిలిటేషన్ సెంటర్లో 5th, 6th, 7 already form 12s అనేవి కలెక్ట్ చేసుకున్నాము కన్సర్న్డ్ పీఓస్, ఏపీఓస్, ఓపీఓస్ అందరి దగ్గర. సో వాళ్ళందరూ కూడా 5వ తారీఖు పీఓలకి, ఏపీఓలకి, 6వ తారీఖు, 7వ తారీఖు ఓపీఓలకి అక్కడ వెళ్ళి ఓటు వేసుకోవడానికి అన్ని సౌకర్యాలు అక్కడే ఫెసిలిటేషన్ సెంటర్లోనే కల్పిస్తామండి. సో అలాగే ఏ కాన్స్టిట్యున్సీ వాళ్ళు అంటే విత్ ఇన్ మన విజయనగరంలో కాన్స్టిట్యున్సీ వాళ్ళు ఏ కాన్స్టిట్యున్సీ వాళ్ళు ఆ కాన్స్టిట్యున్సీకి 5, 6, 7 తారీఖుల్లో ఈ కమిషనింగ్కి అందరు ర్యాండమైజ్ చేసి ర్యాండమ్గా వేరియస్ కాన్స్టిట్యున్సీస్కి అలొకేట్ అయ్యి, సో ఆ మేరకు ఏ ఏ ballot units, control units, VVPATs అయితే మన కాన్స్టిట్యున్సీకి అలాట్ అయ్యాయో వాటన్నిటిని different different polling station wise randomize చేశారు. సో వాటన్నిటిని కూడా సెగ్రిగేట్ చేసి రేపు అంటే 3 మే నుంచి కమిషనింగ్ అనేది జరుగుతుంది. సో కమిషనింగ్ అంతా కూడా ఇక్కడ ఆర్డీఓ ఆఫీస్ బొబ్బిలిలోనే బెల్ వాళ్ళకి సంబంధించిన ఇంజనీర్స్, భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్కి సంబంధించిన ఇంజనీర్స్ వస్తారు. సో వాళ్ళ సమక్షంలోనే సింబల్ లోడింగ్ మరియు ballot paper fixing, candidate setting అంతా కూడా ఇక్కడ చాలా సెక్యూరిటీ మెజర్స్ అన్నీ ఫాలో అవుతూ ఎవరిని బయట వాళ్ళని ఎవరిని అలౌ చేయరు, ఎలక్ట్రానిక్ డివైజెస్ ఏవి అలౌ చేయరు. కట్టుదిట్టమైన ఏర్పాట్లు అన్నీ చేసి ఇక్కడ మెటల్ డిటెక్టర్స్ అన్నీ పెట్టి మొత్తం ప్రాపర్గా మనకి పార్లమెంట్కి సంబంధించిన అసెంబ్లీ సెగ్మెంట్కి సంబంధించిన VVPATs, ballot units, control units, అలాగే అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ అంటే మన బొబ్బిలి నియోజకవర్గంకి సంబంధించిన ballot units, control units, VVPATs అన్నీ కూడా రేపటి నుంచి కమిషనింగ్ అనేది స్టార్ట్ అవుతుందండి. సో ఈ కమిషనింగ్కి ఆల్రెడీ మేము పొలిటికల్ పార్టీస్ అందరికీ ఇన్ఫార్మ్ చేశాము. సో వాళ్ళ తరఫున ఎవరైతే క్యాండిడేట్ కానీ, క్యాండిడేట్ తరఫున ఎలక్షన్ ఏజెంట్స్ కానీ హాజరయ్యి వాళ్ళందరూ కూడా ఈ క్యాండిడేట్ సెట్టింగ్ ఎలా చేస్తారు, సింబల్ లోడింగ్ ఎలా చేస్తారు అన్న దాని మీద వాళ్ళందరూ పాల్గొనవచ్చు. అలాగే వాళ్ళు మాక్ పోల్ అనేది కూడా 1000 ఓట్లు వేస్తారు ఒక్కొక్క వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న రౌండ్లో ప్రతి ఒక్క ఈవీఎం మీద. సో ఆ 1000 ఓట్లను కూడా తీసి మళ్ళీ లెక్కించడం జరుగుతుంది. అంటే వాళ్ళు అనుకున్న అభ్యర్థికే వెళ్తుందా లేదా అనేది చెక్ చేసుకోవడానికి కూడా.